మేము బ్రతికినంత కాలం ప్రభా అయా నీ మందిర ఆవరణలో గడపాలి తండ్రి ప్రభా. అయా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన ప్రభా. ఎక్కడైతే నా నామంలో ఇద్దరు ముగ్గురు ఏకీవిస్తారో వారి మధ్యలో నేను ఉండేదనన్నావు తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయా మా మధ్యలో మీరు ఉండండి తండ్రి. అయా మా మధ్యలోకి మీరు రండి ప్రభా. మమ్మల్ని ఒక్కొక్కరిని మీరు తాకండి తండ్రి ప్రభా. అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. మా మధ్యలో మీరు ఉన్నారని మేము నమ్ముతున్నాం అయ్యా. మా మధ్యలో మీరు ఉన్నారని విశ్వసిస్తున్నాం తండ్రి. అయ్యా మమ్మల్ని తాకండి ఏసయ్యా. అయ్యా మమ్మల్ని స్వస్థపరచండి ఏసయ్యా. స్వస్థపరిచి ఏవో నీవే తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. జీవము గల తండ్రి అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజు నేను ఎంతో మంది కన్నీళ్ల మధ్యలో, అవమానాల మధ్యలో ప్రభానైనా అయ్యా కన్నీళ్ళే అన్నపానాలుగా జీవించే బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభా. మీకు వందనాలు తండ్రి. అయ్యా వారిని మీరే ఓదార్చండి అయ్యా, మీరే ధైర్యపరచండి అయ్యా, మీరే బలపరచండి తండ్రి. అయ్యా వారితో మీరు మాట్లాడండి దేవా. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా బిడ్డలను కోల్పోయిన ఉన్నారయ్యా. అయ్యా భర్తలను భార్యను కోల్పోయిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. అన్నదమ్ములను కోల్పోయిన, అక్క చెల్లెలు కోల్పోయిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. అయ్యా మీరు ఆదరించే దేవుడు కదయ్యా, మీరు బలపరిచే దేవుడు కదా తండ్రి. తల్లి విషయం తండ్రి విషయం నేను విడువను విడబాయనంటున్నావు కదా తండ్రి. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకొని ముద్దాడవాడు నేనే అంటున్నావు కదా తండ్రి. అయ్యా మీకు వందనాలయ్యా. మహిమ మీకే కలుగాక, మహిమ మీకే కలుగాక. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. యేసయ్యా మీకే మహిమ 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 మీకే కలుగాకయ్యా. అయా స్తుతులపై ఆసీనుడమైన దేవా మీకు వందనాలు తండ్రి ప్రభా. అయ్యా ఇరశాల గ్రామంలో ప్రతి ఒక్క బిడ్డని రక్తంలో కడుక్కొనైనా.